Gaddar foundation ఆధ్వర్యంలో గద్దరన్న సాహిత్యం పుస్తకాలను ఆవిష్కరణ చేసుకోవడానికి జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు, మన సిద్దిపేట ముద్దుబిడ్డ, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత అన్న మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు, అలాగే సాహితీవేత్త, ఈ ప్రాంత వాసులను ఎంతోమంది తన సాహిత్యంతో చైతన్యపరిచినటువంటి గురువర్యులు నందిని సిద్ధారెడ్డి గారు, అలాగే గద్దరన్నను మదిలో తలుసుకొని గద్దరన్న పాటతోటి ప్రభావితమై అదే పాటను telangana ధూమ్ధామ్గా ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని చైతన్యవంతం చేసి telangana సాధికారతలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన అన్న రసమయి బాలకిషన్ అన్న గారికి, అలాగే సాహితీవేత్త, పాటంటే ప్రాణంగా మాటలతోటి పాటలతోటి telangana నలుమూలల తన ప్రత్యేకతను చాటుకున్నటువంటి మన అన్నగారు దేశపతి సీనన్న గారికి, అలాగే సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గురువర్యులు పాపయ్య సార్ గారికి, మరి ఏపీటీఎఫ్ తిరుపతన్న గారికి చాలా దగ్గరగా మాకు అంబేద్కర్ సంఘాలలో కానీ దగ్గరగా ప్రతి వ్యక్తిని దగ్గరగా చూసి పేరు పేరున పిలుచుకొని చైతన్యానికి మారుపేరుగా అట్టడుగు వర్గాల నుంచి వచ్చి ఆకాశం ఎత్తు ఎదిగినటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మన బక్కి వెంకటన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే శ్రీరాములన్న గారికి, సత్తయ్య సార్ గారికి, సిద్ధంగి యాదగిరి గారికి ఈ కార్యక్రమాన్ని ఒక దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి గద్దరన్న వారసుడిగా కాకుండా ఈ ప్రాంతాన్ని చైతన్యవంతం చేసుకోవడానికి నా మీద ఎంతో బరువు ఉన్నది, ఎంతో బాధ్యత ఉందా అని చెప్పేసి మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతున్నటువంటి జీవి సూర్యకిరణ్ అన్న గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇంత ఎందుకు చెప్తున్నానంటే నేను చిన్న వయసులో ఉన్నప్పుడే మా ఊరికి కళాకారులు ఒక కంజర తీసుకొని పాటలు పాడుతూ పోతుంటే ఎవరు ఈ పాటలు పాడుతూ వెళ్తున్నారని చెప్పి ఇంటి నుంచి బయటకు వచ్చి చూసినప్పుడు నేను ఆ పాటతోటి ప్రభావితమయ్యాను. ఆ తర్వాత అత్యధికంగా క్యాసెట్లలో ఆయన పాటలు విని గద్దరన్న పాటలతోటి ప్రభావితమైనటువంటి వేలాది కళాకారులలో, రచయితలలో నేను కూడా ఒక్కరిని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. 1994లో గద్దరన్న నాకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత నుంచి ఆయనను గమనిస్తూ ఆయన వెంబడి నడిచాను. 98లో మహాబోధి స్కూల్లో ఆయన కాల్పులు జరిగిన తర్వాత కొంత అనారోగ్యానికి గురై సాహిత్య పాఠశాలను పాట ఎలా రాయాలి, ప్రజల పాటను ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పేసి శిక్షణా శిబిరాలు పెట్టినప్పుడు ఆ శిక్షణా శిబిరంలో అటెండ్ అయినటువంటి వ్యక్తిని కూడా నేనే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. 1996లో Telangana జనసభతోటి మీటింగ్ జరిగి భువనగిరిలో ఆ మీటింగ్ అయిన తర్వాత జై Telangana అన్నందుకే చంద్రబాబు నాయుడు గద్దరన్నపై గుండెపై తుపాకీ పెట్టి కాల్పులు జరిపాడు. పాటను నిర్మూలించాలనుకున్నాడు. కానీ వేలాది అశేషమైనటువంటి ప్రజల ఆశీర్వాదంతో గద్దరన్న మళ్లీ జన్మెత్తి పాటను ముందుగా తీసుకెళ్ళాడు. అప్పుడు గద్దరన్న మీద అభిమానంతో రాచరిక ప్రభుత్వము పాటను అణచివేయాలని చెప్పి, Telangana నినాదాన్ని తొక్కివేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఆయన మీద కాల్పులు జరిపినప్పుడు ఆవేదనతో ఒక పాట రాయడం జరిగింది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజాకళల్ని రక్షించుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు ఎవడు రమా పాటపై, ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది,
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది.
కోసిగట్టి గొంగడేసి గచ్చగట్టి గంతులేస్తే,
గజ్జగట్టి గంతులేస్తే, గజ్జగట్టి గంతులేస్తే,
కోసిగట్టి గొంగడేసి గచ్చగట్టి గంతులేస్తే,
గజ్జగట్టి గంతులేస్తే, గజ్జగట్టి గంతులేస్తే,
నీ ఆటతో కాలు కలిపి నీ పాటలు పాడుతుంటే,
నీ పాటలు పాడుతుంటే, నీ పాటలు పాడుతుంటే,
నీ ఆటతో కాలు కలిపి నీ పాటలు పాడుతుంటే,
నీ ఆటలు పాడుతుంటే, నీ పాటలు పాడుతుంటే,
పల్లెల్లో దొరలంతా పరుగు తీసి పారిపోయిరి.
పరుగు తీసి పారిపోయిరి, పరుగు తీసి పారిపోయిరి.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది.
గాయపరిచిపోయింది, గాయపరిచిపోయింది.
విప్లవాల యుగములోన విజయానికి ప్రతిగడియా,
విషయానికి ప్రతి గడియ, విషయానికి ప్రతి గడియ,
విప్లవాల యుగములోన విజయానికి ప్రతిగడియా,
విషయానికి ప్రతి గడియ, విషయానికి ప్రతి గడియ.
నువ్వు చేసిన త్యాగానికి నువ్వు నమ్మిన నీ వాళ్ళు,
నిన్ను నమ్మిన నీ వాళ్ళు, నువ్వు నమ్మిన నీ వాళ్ళు,
ఏనాడు ఎక్కడైనా ఎవరైనా తోడున్నారా?
ఏనాడు గదరన్నకు ఎవరైనా తోడున్నారా?
ఏనాడు ఎక్కడైనా ఎవరైనా తోడున్నారా?
ఏనాడు ఎచటైనా ఎవరైనా తోడున్నారా?
ఎవరు లేకుంటే ఏంది, నీ కులం బలము తోడుంది. ఎవడు
ఎవడు రమా పాటపై
తూటాలను పేల్చింది, ఎవడు నగదరన్నను,
గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రగదరన్నను గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రమా గదరన్ను గాయపరిచిపోయింది.
దొంగలెవరో దొరలెవరో దోసుకు తినే బడువలెవరో,
దోచుకు తినే పడువనెవరు, దోచుకు తినే పడువనెవరు,
దొంగలెవరో దొరలెవరో దోసుకు తినే బడువలెవరో,
తినే పడువనెవరు, దోచుకు తినే పడువనెవరు.
ముక్కు సూటిగా చెప్పి మక్కెలిరుగదన్నుమంటే,
మక్కలిరిగదన్నుమంటే, మక్కలిరిగదన్నుమంటే,
ముక్కు సూటిగా చెప్పి మక్కెలిరుగదన్నుమంటే,
మక్కలిరిగదన్నుమంటే, మక్కలిరిగదన్నుమంటే,
మదమెక్కిన ఈ రాజ్యం ఎదపైన గురి పెడితే,
ఎదపైన గురి పెడితే, ఎదపైన గురి పెడితే,
మదమెక్కిన ఈ రాజ్యం ఎదపైన గురి పెడితే,
ఎదపైన గురి పెడితే, గురి పెడితే
అరే పాటకు లోటము లేదురా, ప్రజల దేర గెలుపన్నడు.
ఎవడురా మా పాటపై తూటాలను పేల్చింది, ఎవడురా గద్దరన్నను గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు గదరన్నను గాయపరిచిపోయింది.
ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు రమణ గద్దరన్నను గాయపరిచిపోయింది.
అలా గద్దరన్న మీద రాసుకున్నటువంటి పాటతో
జోహార్ జోహార్.
వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు,
ఓ వందనాలు జనం పాట గద్దరన్నకు,
అరే వందనాలు వందనాలు చెంగుబాట గద్దరన్నకు,
వందనాలు వందనాలు జంగుపాట గద్దరన్నకు.
వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు,
వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు.
వందనాలు వందనాలు జంగుబాట గద్దరన్నకు.
వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు.
నీలిలాలు నీలిలాలు వందనాలు, నీలిలాలు వందనాలు,
నీలాలు
వందనాలు
నీలాలు వందనాలు
కూలి నాలి పేద వందనాలు వందనాలు వందనాలు.
జనం పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు.
గుండె గుండెను తట్టి లేపి దండిపోటుకు దారులైనరు.
గుండె గుండెను తట్టి లేపి దండి పోరుకు దారులైనడు,
అరే పొడిసేటి పొద్దులైనడు పోరాట గీతమైనడు,
పొడిసెడి పొద్దులైనడు పోరాట గీతమైనడు.
పొడిసేటి పొద్దులైనడు ఆ పోరాట గీతమైనడు.
పొడిసెడి పొద్దులైనడు ఆ పోరాట గీతాలైనడు.
నడిసేటి పోరాటానికి, నడిసేటి పోరాటాలకు నోటి మీద పాటలైనడు. వందనాలు వందనాలు జనం పాట వేల వేల
గద్దరన్నకు వందనాలు చెంగుపాట గద్దరన్నకు.
జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకి.
జోహార్ జోహార్.
కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను, కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాలను.
కొనసాగిస్తాం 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 కొనసాగిస్తాం.